బీసీ కమ్యూనిటీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎంపీ గీత. కాకినాడ జిల్లా పిఠాపురం టౌన్లో కోటి రూపాయల వ్యయంతో నిర్మించనున్న బీసీ కమ్యూనిటీ భవన నిర్మాణానికి Kakinada M P Pithapuram Y S R C P incharge Vanga Geetha Vishwanath శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వంగా గీతా విశ్వనాథ్ మాట్లాడుతూ పిఠాపురంలో కోటి పది లక్షల రూపాయల వ్యయంతో ఎస్సీ కమ్యూనిటీ భవనాన్ని, కోటి రూపాయల వ్యయంతో ఓసీ కమ్యూనిటీ భవనం నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఎన్ని అవాంతరాలు వచ్చినా నిర్మించిన నిర్మించే తీరుతామన్నారు. మాజీ ఎమ్మెల్యే వర్మ అడ్డు తగులుతున్నారని మున్సిపల్ వైస్ చైర్మన్లు కొత్తపల్లి పద్మ, బుజ్జి, పచ్చిమళ్ల జ్యోతి, అప్పలరాజులు విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు వజ్రపు వీరేష్, మాదిరెడ్డి దొరబాబు, వాసంశెట్టి సూర్యప్రకాష్, కర్రి చిన్నారావు తదితరులు పాల్గొన్నారు.
పెట్టడం జరిగింది. అలాగే కాకినాడలో ఎమ్మెల్యే గారు మేము కలిసి ఎప్పుడూ లేని విధంగా ఆ, మరి ఆ వీవర్స్ అందరికీ కూడా ఒక కమ్యూనిటీ హాల్, అన్ని వర్గాలకి కూడా వాళ్ళ యాక్టివిటీస్ చేసుకోవడానికి ఇది మాది అని చెప్పి అక్కడ స్వేచ్ఛగా ఇది మా మా స్థలం, మా కమ్యూనిటీ హాల్ అని చెప్పి అక్కడ కార్యకలాపాలు నిర్వహించుకోవడానికి చాలా చోట్ల మేము చేయించడం జరిగింది. ఆ విధంగా ఇది కూడా తొందరలోనే పూర్తి అవుతుంది. ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, నిధుల గురించి బెంగపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా దీని పనులు మొదలుపెట్టి తొందరగా పూర్తి చేయడానికి నా వంతు కృషి ఎప్పుడు చేస్తానని చెప్పి దానికి ఆల్రెడీ టెండర్ కూడా ప్రాసెస్లో ఉంది సిఎస్ఆర్ నుంచి. అట్లాగే ఎస్టీస్ నుంచి కూడా, ఎరుకుల నుంచి కూడా అందరూ అడిగారు. అయితే కమిషనర్ గారు ఉన్న, మన మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, కమిషనర్ గారితో అది మాట్లాడి, ఎంఆర్ఓ గారితో మాట్లాడి స్థలం కేటాయిస్తే వాళ్ళకి కూడా ఎస్టీస్ వాళ్ళకి కూడా తగిన కమ్యూనిటీ హాల్ కట్టించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇవన్నీ ఎందుకంటే ఎవరు సొంతానికి కాదు, అందరూ వాళ్ళకి సంబంధించిన యాక్టివిటీస్ చేసుకోవడానికి, వాళ్ళ సంఘ కార్యకలాపాలకి మీటింగ్స్ పెట్టుకోవడానికి ఉపయోగపడే విధంగా చేస్తాం. కాబట్టి అన్ని విషయాల్ని రాజకీయం చేయటం అనేది మంచి పద్ధతి కాదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరు విమర్శించినా కూడా మేము అది పాజిటివ్గానే తీసుకుంటాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, విమర్శలు చేసేవాళ్ళు, ఆరోపణలు చేసేవాళ్ళు ఆరోపణలు చేస్తూనే ఉంటారు. అభివృద్ధి చేసేవాళ్ళు, పని చేసి పెట్టేవాళ్ళు, పనులు పూర్తి చేసేవాళ్ళు మేము. మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది, మా మీద ప్రజలకి కూడా సంపూర్ణ విశ్వాసం ఉంది. ఏదైనా పని మొదలు పెడితే తప్పకుండా కంప్లీట్ చేస్తారని మాకు ప్రజా దీవెనలు ఉండాలి, ప్రజల యొక్క ఆశీస్సులు ఉండాలి. అదేవిధంగా మరి ఈ నిధులు వచ్చి అయిన వెంటనే మరి అందరి ఆధ్వర్యంలో అది నిర్మాణం ఎలా పనులు చేపట్టాలనేది మీరందరూ ఈ సంఘం ఒకటి నిర్మాణ సంఘం, అభివృద్ధి సంఘం అని వేసుకుని వారు కూడా ఇందులో కార్యకలాపాలతో వారి ద్వారా కార్యక్రమాలు నడిపించవచ్చు. కాబట్టి తొందరలో పూర్తి కావాలని నేను కోరుకుంటూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమం అందరినీ పరిచయం చేసి చాలా సందడిగా చేశారు బుజ్జి గారు, మీ సంఘం అంతా. మీకు కూడా హృదయపూర్వకంగా మా పద్మ గారికి, బుజ్జి గారికి, అదేవిధంగా పల్లా శ్రీను గారు, కాశీ గారు, మన బాబ్జీ గారు, పిఠాపురం మటన్ రాజు గారు, ఇంకా అందరికీ పేర్లు ఎవరు చెప్పలేదని అనుకో.
కోసం పాటుపడుతున్నట్టుగా గత రెండు రోజులుగా నాటకాలు ఆడటం జరుగుతుంది, మనం చూస్తున్నాం.
బీసీల అభ్యున్నతి కోసం పాటుపడుతుంది వైఎస్ఆర్ పార్టీ మాత్రమే. అందులోని మన పార్లమెంట్ సభ్యురాలు మన పిఠాపురం నియోజకులు, అమ్మ మాకు కమ్యూనిటీలు లేదు, కమ్యూనిటీ హాల్ లేదు, మీరు ఏదో విధంగా దయదలిసి నిధులు రిలీజ్ చేసి కమ్యూనిటీ హాల్ కట్టుకో కట్టుకుని ఏర్పాటు చేయమని మేము అడగడం, ఆవిడ ప్రయత్నాలు చేసి ఆర్థికంగా కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఏదో కంపెనీలతో ఆవిడ మొత్తం మీద మాట్లాడి నిన్న ఫైనల్ చేసి మీకు కోటి రూపాయలు నేను పెట్టి మీకు మంచి కమ్యూనిటీ హాల్ కట్టిస్తాను అని చెప్పి హామీ ఇచ్చింది. ఇది పిఠాపురం నియోజకవర్గంలో బీసీ సంఘాలు అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. పిఠాపురం సంఘం, పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం, గొల్లప్రోలు మండలం, కొత్తపల్లి గొల్లప్రోలు రూరల్, పిఠాపురం రూరల్ నుంచి కూడా అందరూ కూడా ప్రజాప్రతినిధులు ఇక్కడ సభకు రావడం జరిగింది. అయితే గతంలో ఒక నాయకుడు బ్రాహ్మణ బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్ అని, వైశ్య కమ్యూనిటీ హాల్ అని, బీసీ కమ్యూనిటీ హాల్ అని, ఓసీ ఓసీ కమ్యూనిటీ హాల్ అని శిలాఫలకాలు వేసుకుంటా పోవడం జరిగింది. ఆ శిలాఫలకాలు అట్లంటే అయ్యే కూలిపోవడం జరిగింది. కాకపోతే ఇప్పుడు మేడం గారు ఏదో మంచి కార్యక్రమం చేద్దారని ఆవిడ ముందుకు వస్తుంటే దాని మీద బురద చల్లడం మొదలుపెట్టాడు ఆయన. ఇది కరెక్ట్ కాదు. బీసీలకు ఏదన్నా చేస్తే చేయాలి తప్ప బీసీలకు చేసే పనులు అడ్డుకుంటే బీసీలు చే ఎలా ఉంటుందో చెత్త ఏంటన్నా చూపిస్తామని తెలియజేస్తున్నాం. నాటకాలు ఆపండి ఇప్పటికైనా వరం గారు. ఎందుకంటే మేము బీసీలంతా కూడా మాట్లాడుతలేదని అనుకుంటున్నారు మీరు, మీ తొత్తులు అనుకుంటున్నారు. కాదు, మేము స్వతంత్రంగా పనిచేయగలం, స్వతంత్రంగా మేము ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ఏదో చేస్తున్నారు అమ్మ, నేను ఇస్తాను, నేను చేస్తాను అని ఆవిడ ముందుకు వచ్చింది, స్వాగతించండి. మీ టైంలో మీరు చేయలేకపోయారు, ఇప్పుడు ఆవిడ చేస్తుంది, సంతోషించి సహకరించండి. అంతేగాని ఇలా ఈంది నాటకాలు ఆడితే ఎవరు కూడా మిమ్మల్ని ఇప్పటికే గౌరవం పోయింది, ఇంకా గౌరవం పోగొట్టుకోండి. దయచేసి గౌరవంగా ఉండడం అన్నది, మా బీసీల పట్ల గౌరవంగా మెలగడం అన్నది నేర్చుకోమని విజ్ఞప్తి చేస్తున్నాను. జై బీసీ.
ఈరోజు ఇక్కడ మన గౌరవనీయులు మున్సిపల్ చైర్మన్ బాబీ గారు, వైస్ చైర్మన్ గారు పద్మాబుజ్జి గారు, అదేవిధంగా జ్యోతి అప్పలరాజు గారు, కౌన్సిలర్స్ అందరూ, పెద్దలందరూ, బీసీ నాయకులు, అదేవిధంగా వివిధ ఆ వివిధ ఆ సంఘాలకి సంబంధించిన బీసీల నాయకులు, వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ కమిటీ సభ్యులు అందరూ వచ్చారు. అదేవిధంగా ఎంప్లాయర్స్ యూనియన్ నుంచి కూడా వారందరూ కూడా రావటం జరిగింది. ఈ రోజు ఇక్కడ ఆ కోటి రూపాయలతో బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయడానికి మనం ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ ఈ రోజు ఒక మంచి స్థలం కూడా మరి ఇక్కడ వీరికి కేటాయించడం జరిగింది మున్సిపాలిటీ తరఫున. ఆ అదేవిధంగా మున్సిపల్ కౌన్సిల్ అందరికీ కూడా నలభై ఆరు సెంట్లు నలభై ఆరు సెంట్లు ఆ ఇక్కడ హాస్పిటల్ కి దగ్గరగా ఉన్న భూమిని మరి కేటాయించడం జరిగింది. ఈ యొక్క భూమిని కేటాయించినందుకు ఆ మున్సిపల్ కౌన్సిల్ కూడా, అదేవిధంగా మున్సిపల్ అధికారులకి, కమిషనర్ గారికి, అధికారులకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎంచేతనంటే ఈ బీసీ కమ్యూనిటీ హాల్ మీ స్థలం కేటాయించినప్పటికీ కూడా నిధులు నిధులు మరి ఎందుకు కేటాయించలేదు నాకు తెలీదు. మనం ఇదివరకే గతంలోనే ఎస్సీ కమ్యూనిటీ హాల్ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగులో మరి ఆ రోజు మున్సిపల్ స్థలంలో యాభై లక్షలతో ఆ కమ్యూనిటీ హాల్ ప్రారంభించి ఆ డబ్బులు కూడా విడుదల చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా జరగడం, తర్వాత ప్రభుత్వం మారడం, అయినప్పటికీ కూడా మళ్ళీ నేను ఎంపీ అయ్యే వరకు ఆ కమ్యూనిటీ హాల్ అలాగే ఉంది తప్ప ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. కేవలం శిలా ఫలాకే ఫల ఫలకాలకే పరిమితం అయిపోయింది. అయినప్పటికీ వచ్చిన వెంటనే మొదటి గ్రాంట్ని యాభై లక్షలు ఎంపీ ల్యాడ్స్ నుంచి మన ఎస్సీ కమ్యూనిటీ హాల్కి పెట్టడం, తర్వాత అందరూ కోరిక మీద దాన్ని ఇంకొక యాభై లక్షలు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి తీసుకొచ్చి ఇచ్చి కోటి రూపాయలు దగ్గర దగ్గర ట్యాక్స్లు అన్నీ కలిపితే కోటి పది లక్షలతో ఆ బిల్డింగ్ను పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సోదరులు అందరూ కలిసి బుజ్జి, కాశీ మొత్తం బీసీ నాయకులు అందరూ కలిసి ఇక్కడ మాకు స్థలం ఉంది కాబట్టి కమ్యూనిటీ హాల్ నిర్మాణం కావాలని వారు కోరడం జరిగింది. ఆ మొదట్లో అయితే యాభై లక్షలతో ఒక కంపెనీ నుంచి మరి హామీ తీసుకున్న మీద పెడదామంటే వీరందరి కోరికతో మాకు కోటి రూపాయలతో ఇక్కడ కట్టాలని చెప్పారు. కాబట్టి మిగతా సిఎస్ఆర్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది వారి హామీ ఇచ్చిన మేరకే. ఎందుకంటే ఇది అసలే వారం క్రితమే ఈ శంకుస్థాపన చేయాలి, నాకు హామీ రాకుండా నేను శంకుస్థాపన చేయడానికి ఒక పది రోజులు ఆగండి అని చెప్పి వీళ్ళు రిక్వెస్ట్ చేసాం. నాకు హామీ వచ్చిన తర్వాత ఇక్కడ మరి.